మంచి సభలలో కలుసుకున్నాం, సేవా సమైక్య సభలలో చాలా సార్లు కలుసుకున్నాం. మంచి సూచన. అచలానంద వింజమూరు ఎల్లయ్య నాయన గారి ప్రియశిష్యులు దాసానంద కృష్ణయ్య స్వాముల వారు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారు, విందాం. ఇంకా చరిత్ర చెప్పడానికే టైం లేదు. జై సద్గురునాథ ప్రభు మహారాజ్కి.
కృష్ణదేశిక పాదారవిందామృతం పిబన్మత్త మనోభృంగం వింజమూరు హనుమదార్య గురుం భజే. లక్షాతీత సుబోధకం సాక్షాతీతాయ సద్గురుం హనుమదార్య సేవితం ఎల్లయార్య గురుం పరం. ఓం సభాయ నమః. సభలో వేదికపై ఆసీనులైనటువంటి సర్వాధ్యక్ష స్థానం లోపల చిన్నకాజమైన గారి పెద్ద కుమారుడు పెద్దబాబు అన్నగారికి, చిన్నబాబు అన్నగారికి, మరి వెంకటదాస్ అన్నగారికి, నాయన గారు గోరెటెంకన్నీలో భజన చేయడానికే పోయినప్పుడు నాయన కలిసిండు. ఈశ్వరయ్య నాయన గారికి, కృష్ణదాస్ నాయన గారికి, నాయన జంగయ్య నాయన గారికి, ఆంజనేయ నాయన గారికి నేను హార్మోనియం వాయించిన హరికథకు. ఈ కింది సభలో మాతృమూర్తులకు, ఆత్మీయులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నేడు శుభదినం. ముత్యాలు గారు అమలానంద ముత్యాల యొక్క మండలారాధనకు విచ్చేసినటువంటి భక్తాగ్రేసరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదం. ఉదయం నుంచి సాంబశివుడి నాయన ఆధ్వర్యం లోపల ప్రభాత సేవ, మళ్ళీ అదేవిధంగా లఘు పూజ, ఆ తర్వాత ఊరేగింపు స్వామి యొక్క మా సమాధి దగ్గర, ఆ తర్వాత మహాపూజ, గురువు యొక్క నిజ గురు పాద పూజ కాజీ అమ్మయ్య నాయన యొక్క కుమారులది. ఈ విధంగా జరిగిన భోజన తాంబూలాలు, భజన సంకీర్తన కృష్ణదాస్ నాయన గారు, అమ్మవారు చక్కగా ఆలాపించారు. అదే విధంగా కోరస్ పాడినాడు, అందరు కూడా నమస్కారములు. ముఖ్యంగా సాంబశివుడు నాయన మండలారాధన అంశంపై చెప్పమన్నాడు, అయితే చెప్తా. అయితే ముత్యాల గురించి బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధికం అనేటటువంటి దశలు ఉంటాయి కదా. అతని యొక్క ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మ ఏదో కానీ అతని పుణ్యం చేసినందుకే ఈ జన్మలో మానవ రూపంలో ఈ విధంగా మనతోన పూజలు చేయించుకుంటున్నాడు. ఎట్లా అంటే వేమన ఒక పద్యం చెప్పిండు చిన్నగా. ఉప్పు కప్పూరంబు నొక్క పోలికయుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు.
కర్పూరము ఉప్పు ఒకటే లాగా ఉండదు తెల్లగా, కానీ అదే ఉప్పు తీసుకుపోయి మంటలు వేస్తేనేమో పటపట పటపట శబ్దం వస్తుంది. కర్పూరం పోయి అందులో మంటలు వేస్తే తన స్వరూపాన్ని, తాను రూపాన్ని, తన యొక్క అన్ని ఉనికిని అన్ని కోల్పోయి ఏం లేకుంటది. అంటే కర్పూరం లాంటి వాడు ముత్యాలు. ఉప్పు కర్పూరము నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల, ఇది ఉప్పు ఏమో రుచిగా ఉంటది, కర్పూరం ఏం చేస్తుంది? అది మాధుర్యంగా, అది అగ్నికి ఆహుతైనటువంటిది. ఈ విధంగా తన యొక్క స్వభావ ఉనికి లక్షణాలు. పురుషులందు పుణ్య పురుషులు ఇటువంటి వాళ్ళే. ఎట్లా అంటే మానవ జన్మమెత్తియును గురుమంత్రము నోట పఠించకున్నా ఆ మానవుడు అధమాధవుడై తుదకు చేరు దుర్గతి. మానవ జన్మమెత్తియును గురుమంత్రం నోట పఠించుచున్న ఆ మానవ జాగతికి సుగతి మార్గము కలుగు నిజంబు జీవమ. సుగతి అంటే ఇటువంటి మంచి పుణ్యం చేసుకొని పుట్టిండు. ఎట్లా అంటే అతను వెంకటదాస నాయన గారు చెప్పినట్లుగా నాలుగు శుశ్రూషలు చేసినందుకే ఈ విధంగా పూజలు చేసుకుంటున్నాడు. స్థూలంగా మన కంటికి కనిపించకున్నా సూక్ష్మ రూపం లోపల అతను పూజలు అందుకుంటున్నాడు. మనకు చాలా ఆనందం. అయితే అతను కూడా గురువుని గట్టిగా నమ్మిండు. ఎట్లా నమ్మిండు అంటే గురుని నరునిగా భావించు శిష్యునకు గుణం ఎప్పుడు కుదరబోదు. గురుని హరునిగా భావించు శిష్యునకు గుణమెప్పుడు కుదరజేతు గుణవంతునకు. గుణవంతుడు ఎవరంటే ఇటువంటి వాళ్ళే. అతని ఆ గురువుకు ఆ విధంగా సేవలు చేయడం వల్లనే ఈ విధంగా ఇంతమందితో పూజలు అందుకుంటున్నాడు. కానీ అతని ఎక్కడున్నా కూడా ఆ యొక్క గురుని యొక్క కటాక్షం ఉండి జన్మరహిత స్థితి పొందాలని, వారి కుటుంబ సభ్యులు కూడా ఇహం లోపల పరం లోపల అంతా కూడా వాళ్ళకి మేలు జరగాలని కోరుతున్నాను. ఇంకొకటి మండలారాధన అంటే రకరకాలుగా గురువులు చెప్తారు. ఆత్మ నుంచి ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథివు, ఈ 5 నుంచి 5 5 25 తత్వాలు. 25 తత్వాలు ఎగేటటువంటిది ఆత్మ. ఆత్మ నుండే వస్తాయి కదా. ఒక 25 తత్వాలు యొక్క ఆత్మ 26, సూక్ష్మ శరీరము 17, మొత్తం 43 అవుతాయి. 41 మండలారాధన అనుకున్నాము. ఆ రెండు ఏంటంటే ఎరిగించేటటువంటి వాడు గురువు, గురుడు తెలుసుకునేటువంటి వాడు శిష్యుడు. మొత్తం 43 గణాలు అవుతాయి. 26 తత్వాలు అంటే ఆత్మతో కలుపుకుని 26 తత్వాలు, సూక్ష్మ శరీరం ఇది 17, మొత్తం 43. 41 ఈ రెండు ఎటువంటి గురువు తెలిపేటటువంటి వాడు, శిష్యుడు తెలుసుకునేటటువంటి వాడు. ఈ యొక్క అంశాన్ని తీసుకొని మనం మండల ఆరాధనగా పరిగణిస్తాము. ఇంకా కొంతమంది మహనీయులు కూడా రకరకాలుగా చెప్తారు. కానీ ఇక్కడ ఈ పూజకు వచ్చినటువంటి వారు అందరూ కూడా శరణు శరణు దాసోహం. నా యొక్క చిన్న ఉపన్యాసం.